సమస్తము సృష్టించిన సృష్టికర్త మనము I am దేవుడు దీవించాడు నన్ను. మీరు ఇది రోజు ఇదే మాట పలకాల, నన్ను దేవుడు దీవించాడు, నన్ను బ్లెస్సింగ్ చేశాడు, అన్ని విషయాల్లో దేవుడు నన్ను బ్లెస్సింగ్ చేశాడు, అన్ని విషయాల్లో నన్ను దీవించాడు, నేను దేవుని కుమారుణ్ణి అని ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు పలు పలుకుతావో దేవుని కుమారుడు, దేవుడు మనల్ని విడిచిపెడతాడా? అబ్బా తండ్రి అని మొరపెడుతున్నాం తండ్రికి ఏక ఆత్మతో. అందుకనే ఎప్పుడైతే ఈ వేషధారణపై దేవుడు అత్యధికమైన విజయాన్ని మనకు అనుగ్రహించాడు. వేషధారణ ఉండదు ఇంకా. పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చినప్పుడు మనము ఇంకా వేషంగా ఉండము. ఏదైనా ఉంటే ఎదురుగా మాట్లాడేస్తాం, లోపల ఒక బయట ఒక మాట ఉండదు. వేషధారణకి దేవుడికి నచ్చలేదు. అందుకని యేసు ప్రభు చెప్తున్నాడు, ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతి ఒక్కరు పరలోక రాజ్యంలో చేరలేరు, కానీ పరలోకంలో నా తండ్రి చిత్త ప్రకారం ఎవరైతే జరిగిస్తారో వారే పరలోక రాజ్యానికి అడుగు పెట్టగలరు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మన జీవితాల్లోని ఇంకా మన జీవితంలో ఇంకా సరి చేసుకున్న లేనివి ఇంకా ఏమైనా ఉంటే దేవుడు ఒక రోజు మనకి సమయం ఇస్తున్నాడు. ఆయుస్సు. ఈరోజు నేను ఒకటి చెప్తున్నా, ప్రార్థన మీరు ఎప్పుడైనా ప్రార్థన చేయండి. మనం అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికంగా మన దేవుడు ఇచ్చేశాడు. ఆమేన్. దేవుడు ఇచ్చేశాడు. కానీ ఇప్పుడు చేయవలసింది, ప్రభువా, కొంతమంది అంటే ప్రభువా నువ్వు ఎన్ని సంవత్సరాలు బతికిస్తే అది చాలు ప్రభువా అంటే, మనం అడిగితే అది జరిగిస్తాడు దేవుడు. మనం ఏది అడుగుతామో అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇస్తాడు, హండ్రెడ్ పర్సెంట్. నేను ఒకటి చెప్తున్నా, ప్రభువా మోషేకిచ్చిన ఆయుష్ ఆరోగ్యము నూట ఇరవై సంవత్సరాలు మోషేకి ఇచ్చాడు ఆయుష్. అప్పుడు కూడా ఆయనకి ఏ అనారోగ్యం లేదు, మంచి శక్తితోనే మోషేకి ఇచ్చాడు. నూట ఇరవై సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. అంటే మోషేకి ఇచ్చిన ఆయుష్ ఆరోగ్యము నాకు నా కుటుంబానికి దయచే ప్రభువా. దేవుడిస్తాడు ఆయుష్. దేవుడు మనం అడిగితే ఖచ్చితంగా ఇస్తాడు, మనం అడగాల. ఎందుకంటే దేవుడు మనం మనం బతుకుతే క్రీస్తు కొరకే బతుకుతాం, చావైతే లాభం. బతుకుతే క్రీస్తు, చావైతే లాభం. అంటే ప్రభు కోసమే మనము బతుకుతాం. పరిశుద్ధాత్మ దేవుడు మనలో జీవించినప్పుడు కొన్ని ఆత్మ